ఈ వయసులో నాకు పెద్ద శిక్ష. నేను చేసిన అభివృద్ధి తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. నా తప్పుంటే విచారణ చేసి అరెస్టు చేయాలి. నలభై ఐదేళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితం నాది. నాకు నోటీస్ ఇవ్వకుండా అరెస్టు చేశారు. ఇది అన్యాయం. ఇది నా బాధ, ఆవేదన, ఆక్రందన. నాపై ఉన్నవి ఆరోపణలు మాత్రమే, నిర్ధారణ కాలేదు. చట్టం ముందు అందరూ సమానమే. చట్టాన్ని గౌరవిస్తా, న్యాయం గెలవాలి అంటూ చంద్రబాబు వేదన చెందడం ప్రజల్ని, అభిమానులను కలచివేసింది. చంద్రబాబు సుదీర్ఘ చరిత్రలో ఇంత ఘోరమైన సంఘటనపై ప్రత్యేక కథనం మీకోసం. నేను Shanti. Welcome to Deeksha Media. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలు ఎలా జరుగుతాయి, విజయం ఎవరు సాధిస్తారు వంటి విషయాలపై రాష్ట్రంలో ఉత్కంఠ నెలకొంది. అప్పటికే వైసీపీ అధినేత జైలు నుంచి బెయిల్పై వచ్చిన నాటి నుంచి పాదయాత్ర పేరుతో ప్రజల్లో ఉన్నారు. కేసుల విషయమై ఆటంకం ఏర్పడినా పాదయాత్ర ఆగలేదు. ప్రజలకు వాగ్దానాలు, హామీలు ఇస్తూ చిన్న చిన్న సమస్యలు ఉంటే అక్కడే పరిష్కారం చూపుతూ విజయవంతంగా వైసీపీ పాదయాత్ర సాగిపోయింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు విభజన తర్వాత అమరావతి రాజధానిగా శరవేగంగా అభివృద్ధి పనులు సాగించాడు. పథకాలతో పాటు పారిశ్రామికంగా ఎంఓయూలు చేస్తూ పారిశ్రామికవేత్తలను ఆకట్టుకున్నారు. అభివృద్ధి జరగాలంటే మరో IT హబ్గా హైదరాబాద్ను మించిపోవాలంటే చంద్రబాబు మళ్లీ రావాలన్న ఆలోచన ప్రజల్లో కలిగించారు. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశందే విజయం అన్న ధీమాలో టీడీపీ ఉంది. ఎన్నికల రోజు రానే వచ్చింది. గత ఎన్నికల్లో ఉన్న జనసేన మద్దతు ఈసారి లేదు. ఒక్క సిపిఐతో మాత్రమే కలిసి టీడీపీ బరిలోకి దిగింది. జనసేన ఒంటరిగా పోటీలో నిలిచింది. ఉత్కంఠగా సాగిన పోటీలో వైసీపీ అనూహ్య విజయం సాధించింది. ఏకంగా నూట యాభై ఒక్క సీట్లు సాధించి రికార్డు సృష్టించింది. టీడీపీని ఇరవై మూడు సీట్లకే పరిమితం చేయడంతో తెలుగుదేశంకు దిమ్మ తిరిగింది. అసలు ఏం జరిగింది? ఏమిటి ఈ ఓటమి? ఇంత ఘోరమా? నేను చేసిన అభివృద్ధిని ప్రజలు ఎందుకు స్వీకరించలేదు? ఇలా పలు ప్రశ్నలతో టీడీపీ అంతర్మథనం చెందింది. అసలు వైసీపీ విజయానికి, టీడీపీ ఘోర పరాజయానికి కారణాలేంటో చూద్దాం. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం కాంగ్రెస్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. సీఎంగా రోసయ్యను పీఠమెక్కించారు. అయితే కాంగ్రెస్లో కొంతమంది జగన్ను సీఎం చేయాలని పట్టుబట్టారు. కానీ కాంగ్రెస్ అధిష్టానం అంగీకరించలేదు. అనంతరం జరిగిన ఎన్నికల్లో జనసేన మద్దతుతో టీడీపీ విజయం సాధించింది. సుమారు డెబ్బై ఐదు సీట్లు సాధించిన వైసీపీ ప్రతిపక్షం పాత్ర పోషించింది.
అప్పటి నుంచి జగన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలే టార్గెట్ చేసుకుని రాత్రింబవళ్లు పాదయాత్ర పేరుతో తనకు ఒక్క ఛాన్స్ ఇవ్వాలంటూ ప్రజల మధ్య ఉన్నారు. ఇక టీడీపీ విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగు నుంచి టీడీపీ చేసిన అభివృద్ధి పార్టీని గెలిపిస్తుంది అన్న ఆశలో ఉన్నారు. ప్రజలు కూడా ఆలోచనలో పడ్డారు, మార్పు కోరుకున్నారు. చంద్రబాబు అభివృద్ధి చేశాడు, కాదనే ప్రసక్తే లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకా మంచిగా పాలన సాగించవచ్చునేమో, ఒక్క ఛాన్స్ అంటున్నాడు, చూద్దాం చేద్దాం అంటూ వైసీపీకి పట్టం కట్టారు. అప్పటి వరకు లక్ష కోట్ల దొంగ అన్నా, ఇక జైలే దిక్కు వంటి ఆరోపణలు ఎదుర్కొన్న జగన్మోహన్ రెడ్డి సీఎం పీఠం దక్కించుకున్నారు. అనుకున్నది సాధించారు. ఇక్కడి నుంచి తన పాలనతో ప్రతిపక్ష నేతలకు తన మార్కు ఏమిటో చూపించారు. ఒక పక్క ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తూనే ప్రతిపక్ష టీడీపీ నేతలను చీల్చి చెండాడాడు. ప్రజావేదిక కూల్చివేత నుంచి ప్రస్తుతం చంద్రబాబు అరెస్టు వరకు ఈ నాలుగున్నరేళ్లలో తన ముద్ర ఏమిటో చూపించాడు. త్వరలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అతి తక్కువ రోజుల్లోనే ఉన్నాయి. సామాన్య ప్రజలకు అందించిన పథకాలే తనను గెలిపిస్తాయన్న ధీమాలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఉంటే, టీడీపీ నేతలు మాత్రం రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలు, అరాచకాలు, దాడులు, వెనుకబడిన పారిశ్రామికాభివృద్ధి వంటి సంఘటనలు వైసీపీని వెనక్కు నెట్టిందని టీడీపీ నేతలు చెప్తున్నారు. రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఏ విధంగా ఉంటాయో చూడాలి. చంద్రబాబు అరెస్ట్, రిమాండ్పై ప్రజల్లో ఎంతవరకు సానుభూతి ఉంటుందో, ఆ సానుభూతి ఓట్లుగా మారతాయో లేదో చూడాలి. ప్రస్తుతం స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ఎదుట తన వాదన వేదన వినిపించారు. రాజమండ్రిలోని కేంద్ర కారాగారం నుంచే చంద్రబాబును వర్చువల్ విధానంలో న్యాయమూర్తి విచారణ చేశారు. ఈ నేపథ్యంలో తనను అన్యాయంగా అరెస్టు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబుపై నమోదైన కేసును కొట్టివేయాలని సుప్రీంకోర్టును అభ్యర్థించాలని న్యాయవాదులు నిర్ణయించారు. క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేయడంతో శుక్రవారం మధ్యాహ్నం ఏసీబీ కోర్టు న్యాయమూర్తి చంద్రబాబును రెండు రోజుల పాటు సిఐడి కస్టడీకి అనుమతిస్తూ ఏసీబీ కోర్టు న్యాయమూర్తి తీర్పు వెల్లడించారు. రాజమండ్రి కేంద్ర కారాగారంలోనే చంద్రబాబును విచారించాలని కోర్టు ఆదేశించింది. ఏసీబీ కోర్టులో చంద్రబాబు బెయిల్ పిటిషన్పై సోమవారం విచారణ జరగనుంది. తొలుత బెయిల్ పిటిషన్పై శనివారం వాదనలు వినిపిస్తామని చంద్రబాబు తరపు న్యాయవాదులు ఏసీబీ కోర్టు న్యాయమూర్తిని కోరారు. అయితే శని ఆదివారాల్లో సిఐడి కస్టడీ విచారణ జరుగుతున్నందున అదే సమయంలో బెయిల్పై వాదనలు వినటం సమంజసం కాదని న్యాయమూర్తి అభిప్రాయపడ్డారు. దీంతో చంద్రబాబు బెయిల్పై సోమవారం వాదనలు వింటామని న్యాయమూర్తి వెల్లడించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.